హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు హైదరాబాద్ నేషనల్ హైవేకి సత్తెనపల్లి ప్రైమ్ లొకేషన్లో ముప్పై మూడు అడుగుల రోడ్ ఫేసింగ్లో ఉండే నూట ఇరవై ఐదు గజాలలో excellent two floor individual house అనేది ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సత్తెనపల్లి ప్రైమ్ లొకేషన్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే నూట ఇరవై ఐదు గజాలలో excellent two floor individual house అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అన్నమాట అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఇప్పుడు మనకి యాభై ఆరు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి, మరియు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇది నెలకు రెంట్స్ ఇస్తే ఇరవై ఐదు వేలు దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. బిల్డింగ్ ఎలివేషన్ పరంగా స్ట్రక్చర్ అంతా కూడా చూస్తే చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా కానీ మనం కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే సుమారుగా ముప్పై లక్షల వరకు అవుతుందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో ల్యాండ్ తోటి యాభై ఆరు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.